హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడకైతే వచ్చినాను. వాళ్ళనైతే కాఫీకి పంపించినాను అనమాట. ఇంక నేనైతే గొర్రెల కాడ అయితే ఉన్నాను. ఇంకా గొర్రెలు అయితే గిన మే మేపలకైతే ఇడిసలా. ఇప్పుడైతే ఇంకా ఎనిమిది తొమ్మిది అయింది కాబట్టి టైం అయితే ఇంకా కొంచెం లేటుగా పది గంటల పైన అయితే ఇడిద్దాం అనుకున్నాము. ఇంకా వర్షాలు అయితే వస్తున్నాయి కాబట్టి ఇవి మేత మేసేది అయితే ఇంకా పది గంటల పైనే కదా, అందుకని లేటుగా అయితే ఇడిద్దామని. చూడు మేక పిల్లలు అయితే ఇంకొచ్చి బయట పనుకున్నాయి అనమాట. ఈ మేకలు అయితే అసలు రప్పంలోనే ఉండవు. ఇంకా బయట వానలు వచ్చినప్పుడు బయట ఇడిసే కూడా భయమే ఈ గొర్రెలు అయితే గిన. ఇంకా రప్పంలో అయితే ఉండవు, ఇంకా తోటలంటే అయితే వెళ్ళిపోతుంటాయి అనమాట. చూడండి మేక పిల్లలు మొత్తం బయటకు వచ్చేసినాయి. ఇంకా కొన్ని ఉన్నాయి మేకలు అయితే. ఇవి చూడండి అన్నీ వచ్చి కొడతల్లో అయితే పనుకున్నాయి అనమాట. ఈ కొడతల్లో కూడా పక్కన ఉండే పంటలేకైతే పోతుంటాయి కాబట్టి ఎవరో ఒకరు ఒకరు కానీ ఇద్దరు కానీ గొర్రెల కాడ అయితే ఖచ్చితంగా ఉండాలన్నమాట. చూడు చిన్న చిన్న మేక పిల్ల అయితే ఉన్నాయి. ఇవైతే ఇంకా గొర్రెల కంటే ముందుగానే బారిపోతుంటాయి కాబట్టి దీనిలో అయితే కళ్ళగుడ్లకైతే వేద్దాం అనుకున్నాము. ఈ పొద్దు నుంచి కళ్ళగుడ్లకేసి దాంట్లోకైతే గడ్డి అయితే తినవు మేకలు అయితే. యాపాకు కానీ సిగరాకు అట్లయితే తింటాయి. ఈ మధ్య సిగరాకు కూడా అయిపోయింది. ఇంక యాపాకు కొట్టాలి అంటే చింతాకు కొట్టాలనుకున్నాము. చింతకొమ్మలు కూడా మన తోటలో చ కిందకు ఉన్నాయి కాబట్టి చింతకొమ్మలు కొట్టేద్దాం అనుకున్నాము. చూడండి మేకలు ఎట్లా పనుకున్నాయో. ఇంకా గొర్రె పిల్లలకైతే మేత పోయాల, మే గడ్డి కోసుకొచ్చి గొర్రె పిల్లలు ఇవి చింతాకు సిగరాకు అయితే తినవు కాబట్టి ఇంకా నేనైతే మంచం మీద కూర్చున్నా. ఈడే ఉండాలి కాబట్టి గొర్రెలు లేపేదాకా ఈడే ఉండాలి కాబట్టి నేనైతే గొర్రెల కాడే కూర్చున్నాను అనమాట. ఇంకా గొర్రెలు అయితే పట్లు కూడా కిందికి వేసేసిపోయినారు. దీంట్లో అయితే గొర్రెలు పోయినాకైతే తడకలకు ఆరేయాల. ఆరేసిన ఇంకా సాయంకాలంకి అయితే వాన వచ్చే ముందుగా అయితే ఇంట్లో పెట్టుకుంటాము, లేకపోతే గిన ఈడే మడతేసి మంచం మీద అయితే పెట్టేసి పెడతాము. ఇంకా కోయిలు అయితే ఈ మధ్య ఆవే చిక్కలేదు. ఇంకా మన తోట పక్కలో అయితే గిన అన్నీ పంటలే పెట్టినారు కాబట్టి ఈ కొడతల్లో కూడా వేసుకునే కూడా భయంగానే ఉంది. ఇప్పుడైతే తావరప్ మేద్దామనేసి ఫిక్స్ అయినామన్నమాట. మన ఛానల్ ఎవరైనా అయితే చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ ఎండ్ వరకు మన వీడియో అయితే చూడండి. నాకైతే చాలా సపోర్ట్ చేస్తున్నారు. Thank you.